తిను మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ, తను మా అత్తమ్మ. వియ్యంకురాలు అంటారు కదా తెలంగాణలో. తినేమో మా కోడలు. మేము వచ్చినామని చెప్పేసి ఇంకా తెలంగాణలో ఫస్ట్ ఉండేది ఏంటి చెప్పండి? సర్వపిండి. సో సర్వపిండికి అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాము. వస్తూ వస్తూ ఉంటే మా బాపేమో చిన్న చేపలు తీసుకొచ్చిండు. నాకు వండే ఓపిక అస్సలు లేదు. దాంతోపాటు చేపల కూర అయినా సాంబార్ అయినా మాడపడుచు చాలా బాగా చేస్తుంది. అందుకే ఆ చేపలని మాడపడుచు వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను అనమాట. ఎప్పుడు వాళ్ళు మనకు పని చెప్పడమేనా, అప్పుడప్పుడు మనం కూడా వాళ్ళకి పని చెప్పాలి కదా. అందుకే కడక్కుండా అలాగే పట్టుకొచ్చినాను అనమాట. ఇంకా ఆలోపే మన తెలంగాణ స్టైల్ సర్వపిండి అయితే అయిపోయింది. మంచిగా ప్రాసెస్ అంతా వీడియో తీద్దాం అనుకున్నానా, అసలు మా వాళ్ళు ఆకలికి ఆగలేదు. టక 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 పెడుతూనే ఉంటే తింటూనే ఉన్నారు. ఇంకా వీడియో తీయడానికి అస్సలే కాలేదు. అందరికీ సర్వ్ చేస్తున్నా. ఆలోపు పక్కన చేపల కూర కూడా అయిపోయింది. ఉన్నది ఉన్నట్టు తినకుండా కొత్తగా ట్రై చేయాలి అంటే మా ఇంట్లో ఫస్ట్ ఉండేది ఒకటి మా హస్బెండ్, నెక్స్ట్ మా ఆడపడుచు. ఏది ఇంకెట్లా కొత్తగా ట్రై చేసి తిందామా అని చూస్తారు. వీళ్ళకి సపోర్ట్ గా మా కోడలు కూడా వచ్చేసింది. ప్రతి ఫ్యామిలీలో ఇలాంటి ఒక బ్యాచ్ ఉంటది కదా. మీ ఫ్యామిలీలో ఎవరు కామెంట్ చేయండి ఖచ్చితంగా.